మంత్రి నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని ఎవరూ మాట్లాడకూడదని తెలుగుదేశం పార్టీ అధిష్టానం సీరియస్ వార్నింగ్ ఇవ్వడం చర్చనీయాంశమైంది. ఇదేదో ఆదిలోనే చెక్ పెట్టి ఉంటే నాయకులు పోటీ పడి మరీ డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ చేసేవాళ్ళు కాదు కదా అనే ప్రశ్న ఎదురవుతోంది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా ఆలస్యంగా టీడీపీ స్పందించడంతో ప్రజల్లో నెగిటివ్ సంకేతాలు వెళ్లిపోయాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి భయపడే టీడీపీ లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలనే పార్టీ నేతల నోళ్లను మూయించిందని జనం అనుకుంటున్నారు. లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని టీడీపీ నేతలు ఉద్యమాన్ని చేపట్టడం, మరోవైపు జనసేన నేతలు కూడా తగ్గేదలే అనే రేంజ్లో కౌంటర్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. లోకేష్ డిప్యూటీ సీఎం అయితే తమ నాయకుడు పవన్ కళ్యాణ్ సీఎం అవుతారంటూ ధీటుగా వాదనని తెర మీద తీసుకొచ్చారు. మరోవైపు సోషల్ మీడియాలో టీడీపీ, జనసేన యాక్టివిస్టులు తీవ్రస్థాయిలో తిట్టుకుంటున్నారు. ఈ పరిణామాల వల్ల రాజకీయంగా నష్టపోయేది తామేనని టీడీపీ నేతలు భయపడ్డారు. దీంతో లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లని ముగింపు పలకడానికే తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇక మీదట ఎవరూ లోకేష్ పదోన్నతి మీద మాట్లాడొద్దని ఒక రకమైన హెచ్చరికే పంపింది. ఈ మొత్తం ఎపిసోడ్లో టీడీపీ నష్టపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే తమ పార్టీ భవిష్యత్తు సారథిని ప్రమోట్ చేసుకోవడానికి జనసేన అడ్డంకిగా నిలబడ్డాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందనే ఆవేదన తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కనిపిస్తుంది. ఈ దెబ్బతో టీడీపీ మీద జనసేన పై చేయి సాధించింది అనే అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. దీంతో జనసేన దృష్టిలో టీడీపీ మరింత అలుసైందంటూ గ్రేట్ ఆంధ్రాలో ఒక ఆర్టికల్ వచ్చింది. నిజంగా లోకేష్ని డిప్యూటీ చేయాలనేటువంటి ప్రచారాన్ని వద్దనుకుంటే కడప జిల్లా పర్యటనలో టీడీపీ నేత జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి తన సమక్షంలో ఆ డిమాండ్ చేసినప్పుడు వేదిక మీదే చంద్రబాబు ఖండించవచ్చు కదా అని పార్టీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. అప్పుడేమో మౌనంగా ఉండి అంగీకారం చెప్పి ఇప్పుడు వద్దని వారించడం వెనక జనసేనాని పవన్ కళ్యాణ్ అంటే భయం తప్ప మరో కారణం కనిపించట్లేదని తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడుకుంటున్నాయి.